ఇక్కడ వేదిక మీద కూర్చున్న వాళ్ళందరూ కూడా ఒక స్థాయిలో తెలుగు సాహిత్యాన్ని నడుపుతున్న వారే. వారికి ఇక్కడ నిర్బంధం పెట్టడం కొంత బాధగా ఉన్నప్పటికీ ఇన్విజిలేటర్ బతుకు బతకాల్సి వచ్చింది. ఇక ఈ సమావేశం ముగింపులో ఒక మాట తప్పనిసరిగా చెప్పాలి. నాకు వేణు నక్షత్రం అనే మిత్రుడు లేకపోతే ఈ సభ ఇంత గొప్పగా నిర్వహించలేనేమో అనిపించింది. పిలుపు అని అమెరికాలో ఉంటాడు, మంచి కథకుడు, మంచి నాటకం. ఇంకోటి ఈ మధ్య ఆదివాసీల మీద ఒక నాటకం రాశాడు, తొలి నాటకం ఆయన రాసింది. మంచి కథకుడు కూడా, విమర్శకుడు, కార్యకర్త. ఈ మధ్య మాత్రం అమెరికా తానావారిలో ఒక ప్రధానమైన స్రవంతిలో పనిచేస్తున్నాడు. మాకు ఉచితంగా చలం భావన సంస్థకు ఉచితంగా ఇది చేస్తానని మిత్రుడు చెప్పడంతో నాకు చాలా ఆనందం వేసింది. కనుక ఎప్పుడైనా మీరు యూట్యూబ్లో చూడవచ్చు, పిలుపులో చూడవచ్చు. ఈ సందర్భంగా ప్రత్యేకంగా జవీర్ ఇక్కడనే ఉన్నాడు, చాలా మంచి మిత్రుడు. ఇంతకు పూర్వం కూడా ఒక్క రూపాయి తీసుకోకుండా చేస్తే చాలా గొప్పగా చిన్న చిన్న బిట్స్ పెట్టడం వలన నాకు అన్నీ పెట్టడంతో అందరికీ పెట్టినాను. దాదాపు ఒక 500 మంది నాకు ఫోన్లు చేశారు, అవి విన్నవారు. కాబట్టి ఫ్యూచర్లో కూడా ఇవి బాగా ఉంటుందని అనుకుంటూ ఈ అవకాశం కల్పించినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు చెప్తున్నాను. మామిడి హరికృష్ణ గారికి కూడా చెప్తున్నాను. ఈరోజు రాజేశ్వరి ఎలా ఉంటుందో నేను చూడలేదు, కానీ కాత్యాయని చూసిన తర్వాత మాత్రం చాలా స్ట్రాంగ్గా స్త్రీ ఉంది అని మనకు అర్థమవుతుంది. అట్లాగే మధురవాణిని నేను చూడలేదు, కానీ మధురవాణికి ఉన్న శక్తి మన మృణాళినికి ఉందని కూడా అనిపించింది. అయితే ఒక్కొక్కరు ఇక్కడ కూర్చున్న వారు విశ్వనాథ పాత్రలకు కౌంటర్ పాత్రలు, చలం ఏ పాత్రలైతే రాశాడో ఆ కౌంటర్ వ్యక్తులే ఈ కవయిత్రులు అని మాత్రం నేను అనుకుంటున్నాను. కనుక ఈ కవయిత్రులకు ఈనాటి సభలో 9 గంటల 8 నిమిషాలు దాటిపోయినా ఇంత ఓపికతో చలం మీద ప్రేమతో ఉన్నందుకు అందరికీ పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు చెప్తూ ఈ సభను ఇంతటితో ముగిస్తున్నాను.
నాకు పని ఉందమ్మా.